పేదోడి సొంతింటి కల నెరవేర్చాలనే ఉద్దేశంతో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ పథకాన్ని ప్రవేశపెట్టింది. అయితే అనుకున్న సమయానికి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం చేపట్టినప్పటికీ కూడా అర్హులకు అందే విషయంలో మాత్రం జాప్యం జరిగింది. దాదాపుగా రెండు సంవత్సరాల క్రితం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇలా నిరుపయోగంగా ఉన్నాయి. ప్రస్తుతం మనం కరీంనగర్లోని తీగలగుట్టపల్లి వద్ద గల డబుల్ బెడ్రూమ్ ఇళ్ల దగ్గర ఉన్నాం. ఒకసారి మనం చూడొచ్చు, ఇవి కట్టి రెండు సంవత్సరాలు గడుస్తున్నాయి. ఇలా నిరుపయోగంగా ఉండడంతో పిచ్చి చెట్లు పెరగడంతో దాదాపుగా ఏపుగా పెరిగాయి. ఇక్కడ పరిసర ప్రాంత ప్రజలు కూడా చాలా ఇబ్బంది అవుతుందని కూడా ప్రజలు కూడా చెప్తున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు, ఆల్రెడీ చెట్లు పిచ్చి మొక్కలు ఇలా పెరగడంతో ఎలా ఉన్నాయో మనకు కనిపిస్తుంది. ఇవి కట్టి దాదాపుగా రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. అర్హులకు అందజేయకపోవడంతో ఇలా పిచ్చి మొక్కలు పెరిగాయి. అదేవిధంగా డోర్లు, బాత్రూమ్లు కూడా చాలా ఖరాబ్ అయ్యాయి. ఒకసారి మనం లోపలికి వెళ్ళి కూడా లోపల పరిస్థితి ఎలా ఉంది, అసలు ఇది డబుల్ బెడ్ ఇళ్ళ లోపల ఈ కిటికీలు ఎలా ఉన్నాయి, డోర్లు ఎలా ఉన్నాయి, ఏమన్నా అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారిందా అనేది ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. చూడొచ్చు, ఒకసారి మనం లోపలికే తెచ్చాము. ఇది లోపలికి వచ్చిన తర్వాత అంటే రాత్రి సమయంలో ఇది మందుబాబులకు అడ్డాగా మారిందనే విషయం మనకు స్పష్టంగా కనబడుతుంది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ సిగరెట్లు తాగి కాల్చి పారేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మందుబాబులకు అడ్డాగా మారింది. అటు గ్లాసులు కనబడుతున్నాయి, అటు వాటర్ బాటిల్స్ కూడా కనబడుతున్నాయి. ఒకసారి మనం డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పైకి కూడా ఒకసారి చూద్దాం. పైన ఎలా ఉంది, ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. చూడొచ్చు, మనం పైకి అయితే వచ్చాము. ఒకసారి విజువల్స్లో స్పష్టంగా చూడొచ్చు. ఒకసారి చూడండి, తాగుబోతులు తాగడమే కాదు ఎలా వీరంగం సృష్టించారో మనకి ఇక్కడ విజువల్స్లో చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. తాగిన బీర్ సీసాలను ఇలా విచ్చలవిడిగా పగలగొట్టి చిల్లా చెదురుగా పడేశారు. అటు చూసినట్లయితే మన గ్లాసులు కనబడుతున్నాయి. ఇక్కడ మొత్తం తాగిన సీసాలను పలగొట్టి మొత్తం దీన్ని ఎట్ ఒక డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పైన ఎలా మనకి ఎలా కనబడుతుందో మనం స్పష్టంగా చూడవచ్చు. పైన అంటే వాటర్ కోసం ట్యాంకులను మాత్రం ఏర్పాటు చేశారు. ట్యాంకులను ఏర్పాటు చేసిన క్రమంలో అయితే ఎవరు లేని సమయంలో మనం ఈ ట్యాంకులు అయితే చూడవచ్చు. దాదాపు ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఒక ఇరవై ఐదు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ నిర్మించారు. కానీ అందులో చాలా మటుకు వాటర్ ట్యాంకులను మాత్రం ఎవరో ఎత్తుకెళ్ళిన పరిస్థితి మాత్రం మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. ప్రతి ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పైన మాత్రం అన్ని వాటర్ ట్యాంకులు అయితే లేవు. మనకు విజువల్స్లో కూడా చూడొచ్చు. దాదాపు కొన్ని కొన్నిటిని మాత్రం ఎవరో గుర్తు తెలియని వ్యక్తులైతే ఈ వాటర్ ట్యాంకులను కూడా ఎత్తుకెళ్ళిన దృశ్యాలు మనం చూడొచ్చు. అదేవిధంగా తాగుబోతులు మాత్రం అర్ధరాత్రి సమయంలో వచ్చి ఇక్కడ చా నానా హంగామా సృష్టిస్తున్నారని స్థానికులు చెప్తున్నారు. అదేవిధంగా ఇది ఓన్లీ మద్యం ప్రియులకే కాకుండా ఇక్కడ రాత్రి సమయంలో దుష్ట శక్తులకు కూడా ఇది అడ్డాగా నిలుస్తుందని కూడా స్థానికులు చెప్తున్నారు. అంటే ఇక్కడ నైట్ సమయంలో ఇక్కడ చేతబడి చేస్తున్నారని కూడా చాలామంది స్థానికులు కూడా చెప్పారు. అంటే రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ కూడా జరిగిందన్నారు. అక్కడ ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తిని తీసుకెళ్ళిన తర్వాత ఆ వ్యక్తి చనిపోయిన ప్రదేశంలో ఒక ముగ్గు అయితే వేసిరు. అక్కడ పసుపు, నిమ్మకాయ లాంటి పెట్టిన దృశ్యాలను కూడా మనం చూడొచ్చు. ఇక్కడ మనం ఎలా ఉందో అంటే రెండు సంవత్సరాలు గడిచిపోయింది, ఇప్పటికీ కూడా ఇలా నిరుపయోగంగా ఉండడంతో ఇది అసాంఘిక కార్యక్రమాలకు మాత్రం ఇది అడ్డాగా మారిందని మనకు స్పష్టంగా కనబడుతుంది. ఇక్కడ స్థానికంగా కొంతమంది ప్రజలు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, రాత్రి సమయాలలో ఎలాంటి వ్యక్తులు వచ్చి ఇక్కడ తాగుతున్నారు, ఇది అసాంఘిక కార్యక్రమాలకు అడ్డంగా మారిందని చాలామంది అంటున్నారు. అసలు ఇక్కడ రాత్రిపూట ఏం జరుగుతుందో ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజలను అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఇక్కడ నైట్ ఏం జరుగుతుంది అసలు?
నైటు తాగుతాండ్రు, లొల్లులు చేస్తాండ్రు, అన్ని సీసాలు వలగొట్టుడు, కిటికీలు వలగొట్టుడు. లేని వాళ్ళకు ఇవ్వకపోతిరి, మీరు ఏం సాయం చేయకపోతిరి, అంత గలీజు గలీజు చేస్తాండ్రు. ఈడ ఏం మంచిగా లేదు సారు. మరి ఎవరికి ఇస్తారో ఏం చేస్తారో, మేమైతే లేక ఉన్నాము, ఇల్లు ఇల్లుకు తిరుగుతున్నాం. ఇగో ముసలవ్వ నేను, మాకు ఏమి లేదు. ఆగు దండం పెడుతుంది పెద్ద మనిషి.
ఇక్కడ కట్టి ఎవడగట్టి ఎవడత్తను కథ అంగడంగడి చేసిపోతాను. రూములు లేవు, కథలు లేవు, ఎవడి రాష్ట్రం వాళ్ళు అవుతుంది. కట్టిలు పెట్టిన కనీసం గొడవలు అయిన ఇండ్ల కొరకు వాళ్ళు ఇచ్చిన లేరు. ఆ ఓట్లు అప్పుడు వస్తారు, చూస్తారు, పోతారు. తలుపులు బా ఇక టాంకీల కంచెలు ఊడేసిండు. ఎందుకు అనవసరంగా? ఏ ఎవరికి పది మందికి ఇస్తే సాయం చేసుకుంటే నయం. మంత్రకాల రెండు మూడు కూడా మంత్రకాలను మంత్రకాలను కూడా చూపించిండు. ఆ నమ్మకాలు మంత్రకాలు దించిపోసుడు జరుగుతున్నాయి ఇవన్నీ. ఎవరికి ఈ జనం అంతా ఉన్నోళ్ళు మేము అందరం గరీబ్ వాళ్ళము. ఒక కనీసం ఇళ్ళలో పది మంది కూడా ఉన్నారు. పది మంది కూడా అప్లికేషన్ కానీ తీసి అవతల వారేసిండు.
అట్టిగా వేస్ట్ చేసినందుకు రూములు అట్టి కూలిపోతాయి, అంత అంగడంగడి చేస్తారు. ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారు, నిమ్మకాయలు అవి ఇవి అంగడి అంగడి చేసిపోతారు రూములను. రాత్రి తెల్లందాకా చూస్తారా? తాగుడట చేసుడట, మరి మేము తెల్లందాకా ఎవరు చూస్తారు? ఇక ఓట్లప్పుడే ఓట్లు వేసి వచ్చినామంటే మళ్ళీ ఇక ఇదే కైకిలు చేసుకున్నాడు తినుడు, ఏం లేదు మా బతుకు.
చూశారు కదా తీగలగుట్టపల్లిలోని డబుల్ బెడ్రూమ్ల ఇళ్ల పరిస్థితి. ఈ డబుల్ బెడ్రూమ్లు కట్టి నిరుపయోగంగా ఉండడంతో ఇక్కడ చెట్లు ఏపుగా పెరిగాయి. దాంతో అందులో నుండి పాములు ఇళ్లలోకి చొరబడుతున్నాయి. చాలా మాకు భయం భయంగా ఉంది. అదేవిధంగా రాత్రి సమయాలలో ఇది మందుబాబులకు అడ్డాగా మారింది. అసాంఘిక కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. అదేవిధంగా క్షుద్ర పూజలు కూడా ఇక్కడ చేస్తున్నారు. దాంతో మేము రాత్రి వేళలో ఈ ఈ దారి గుండా ప్రయాణించాలంటే మాకు చాలా ఇబ్బందిగా ఉందంటూ స్థానికులు చెప్తున్నారు. ఇప్పటికైనా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వమైనా తక్షణమే స్పందించి అర్హులకు ఈ డబుల్ బెడ్రూమ్లు అందజే అందజేయాలని స్థానికులు కోరుతున్నారు. కెమెరామ్యాన్ సుమన్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.